गङ्गातरङ्गमणीय जटा कलापम् गौरीनिरन्तर विभूषित वामभागम् नारायण प्रियमनङ्गमदापहारम् वाराणसी पुरपतिम् భజ విశ్వనాథం గంగ యొక్క అలలచే రమణీయంగా చుట్టబడిన జటాజూటము కలిగినవాడు ఎడమవైపు ఎల్లప్పుడూ గౌరీదేవి వలన అలంకరించబడినవాడు నారాయణునకు ఇష్టమైనవాడు కామదేవుని మదమును అణచివేసినవాడు వారణాసి పట్టణానికి అధిపతి అయిన విశ్వనాథుని ఆరాధిస్తున్నాను चामगोचरमनेकगुणस्वरूपम् वागीश विष्णुसुरसेवितपादपीठम् वामेण विग्रह वरेण कलत्रवन्तम् भज विश्वनाथम् माटलतो चाडा साध्यं कानि చాలా గుణాల యొక్క స్వరూపము కలిగినవాడు బ్రహ్మ విష్ణు మరియు సురుల చేత సేవించబడు పాదములను కలిగిన వాడును ఎడమవైపు మూర్తి భవించిన భార్యను కలిగినవాడును వారణాసి పట్టణానికి అధిపతి అయిన విశ్వనాథుని ఆరాధిస్తున్నాను భూతాధిపం భుజగభూషణ భూషితాంగం వ్యాఘ్రాజినాంబరధరం జటిలం త్రినేత్రం పాశాంకుశాభయ వరప్రద శూల పాణి వారాణసీపురపతి భజ విశ్వనాథం భూతాలకు రాజు అయినవాడు సర్పాలను శరీర ఆభరణాలుగా చేసుకున్నవాడు పులి చర్మాన్ని వస్త్రంగా కట్టుకున్నవాడు జటాజూటమును మూడు కన్నులను కలిగినవాడు పాశమును అంకుశమును గాలాన్ని వరాలను ఇవ్వగలిగినది అయిన శూలాన్ని చేతిలో పట్టుకొని ఉన్నవాడు వారణాసి పట్టణానికి అధిపతి అయిన విశ్వనాథుని ఆరాధించుచున్నాను సీతాంశుశోభిత కిరీటవిరాజమానం కిరీట విరాజమానం పంచబాణం నాగాధిపారచిత భాసుర నాగా పురపతిం భజ విశ్వనాథం చల్లని తేజస్సుతో ఉన్న చంద్రుడిని కిరీటంగా చేసుకున్నవాడు నుదుటి కంటి మంటలో ఐదు బాణాలను విలీనము చేసుకున్నవాడు సర్పముల యొక్క రాజుని చెవికి ఆభరణంగా చేసుకున్నవాడు వారణాసి పట్టణమునకు అధిపతి అయిన ఆ విశ్వనాథుని ఆరాధించుచున్నాను పంచాననం దురితమతంగ నాగాంతకం దనుజ పుంగవ పన్నగానా భజ పాపాలచి మదమెక్కిన ఏనుగులకు సింహము వంటివాడు పాము వంటి దైత్యులకు నాగాంతకుడు మృత్యుబాధ మరియు ముసలితనము అను అడవికి కార్చిచ్చు వంటివాడు వారణాసి పట్టణానికి అధిపతి అయిన విశ్వనాథుని ఆరాధించుచున్నాను తేజోమయం సగుణ నిర్గుణితీయం ఆనంద కందమపరాజితమేయం నాగాత్మకం సకల నిష్కళమాత్మ రూపం వారాణసీ పురపతిం భజ భశ్వథం దివ్య తేజస్సు కలిగి సద్గుణములు ఉండి లేక మరొకటిగా లేక ఆనందమునకు మూలమై ఎవ్వరి చేత ఓడింపబడక ఎవ్వరి ప్రమేయము అవసరము లేనివాడు నాగాభరణమును కలిగినవాడు కళలు ఉండి కళలు లేని ఆత్మరూపము కలిగినవాడు వారణాసి పట్టణమునకు అధిపతి అయిన విశ్వనాథుని ఆరాధించుచున్నాను ఆశాం విహాయ పరిహృత్య పరస్య మనసమాధౌ ఆదాయ హృత్కమల మధ్య గతం పరేషం పురపతిం భజ విశ్వనాథం ఆశలను విడిచి పరులను నిందింపక పాపములలు ఆనందము అనుభవింపక మనస్సును సమాధి స్థితి ఎందు ఉంచినవాడు మనస్సు అనే కమలమును పట్టుకుని మధ్యలో ఉన్నవాడు వారణాసి పట్టణమునకు అధిపతి అయిన విశ్వనాథుని ఆరాధించుచున్నాను రాగాది దోషరహితం స్వజనానురాగం వైరాగ్యశాంతి నిలయం గిరిజా సహాయం హాయం సుభగం గరళాభిరామం వారాణసీపురపతి భజ విశ్వనాథం రాగము వంటి దోషములు లేనివాడు స్వజనులతో అనురాగముతో ఉండినవాడు వైరాగ్యం శాంతికి నిలయమైనవాడు గిరిజతో కూడి ధైర్యమనడి మాధుర్యమును చూపుతూ విషము వలన కంఠానికి ఏర్పడిన అందమైన మచ్చతో కూడినవాడు వారణాసి పట్టణమునకు అధిపతి అయిన విశ్వనాథుని ఆరాధించుచున్నాను వారాణీ పురపతే వ్యాఖ్యాతమష్టకమిదం పఠతే చ మోక్షం వారాణీ పురపతి అయిన శివుని యొక్క ఈ ఎనిమిది శ్లోకాలు స్థవము పఠించు మనుషులకు విద్యలు ఐశ్వర్యము అమితమైన ఆనందము అనంతమైన కీర్తి కలిగి దేహము వదిలిన తరువాత మోక్షము కలుగుతుంది